ప్రస్తుతం kollywood లో బ్యాడ్ గర్ల్ టీజర్ తీవ్ర దుమారాన్ని రేపుతోంది. అంజలి శివరామన్ లీడ్ రోల్ పోషిస్తుండగా Varsha Bharath ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని వెట్రిమారన్ మరియు anurag kashyap సమర్పించారు. ఈ చిత్రం టీజర్ను జనవరి 26న విడుదల చేయగా ఇండస్ట్రీ హాట్ టాపిక్ గా మారింది. ఈ మధ్య కాలంలో రియల్ లైఫ్ రిఫ్లెక్ట్ చేసి తీసిన కథలకు జనాల్లో భారీ ఆదరణ లభిస్తోంది. ఈ క్రమంలోనే బ్యాడ్ గర్ల్ అనే పేరుతో ఓ డిఫరెంట్ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో స్కూల్ స్టేజ్ నుంచే తనకు బాయ్ ఫ్రెండ్ ఉండాలని కోరుకునే ఓ అమ్మాయి తీరును, ఆమె జీవితంలో చోటు చేసుకునే పరిణామాలను చూపించారు. అయితే ఈ చిత్రంలో ఒక బ్రాహ్మణ అమ్మాయిని తప్పుగా చూపించారని పలువురు స్టార్ డైరెక్టర్లు విమర్శించడం నెట్టింట్లో చర్చకు దారితీసింది. అయితే అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, animal వంటి సినిమాలు విడుదలైనప్పుడు ఇలాంటి విమర్శలు ఎందుకు చేయలేదని నెటిజన్లు వీరికి గట్టిగానే సమాధానాలు చెబుతున్నారు. మరోవైపు ధనుష్, pa Ranjith లాంటి డైరెక్టర్స్ మాత్రం ఈ చిత్రానికి మద్దతు తెలిపారు. జనవరి 31, 2025న రోటర్డామ్లో జరగనున్న అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఈ చిత్రం ప్రీమియర్ను ప్రదర్శించనున్నారు చిత్ర యూనిట్. కాగా థియేట్రికల్ రిలీజ్ డేట్ ఇంకా ప్రకటించాల్సి ఉంది.